హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి పంచలోహంలో పట్టీలు అయితే ఉన్నాయండి. ఈ వీక్ గివ్ అవే వచ్చేసరికి చిట్టీలు అయితే తీస్తున్నాను. ఎవరి నేమ్ వస్తే వాళ్ళకి బ్యాంగిల్స్ అనేది ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇస్తానండి. చూసేద్దాము, చిట్టీలు అయితే తీస్తాను, ఎవరి నేమ్ వస్తుందో చూద్దాము. ప్రతిరోజు లైవ్ ఉంటుందండి, లైవ్లో జాయిన్ అవ్వండి, ఫ్రీ గిఫ్ట్ అనేది గెలుచుకోండి. మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి ఫ్రీ గిఫ్ట్ అనేది ఉంటుంది. ప్రతి వీక్ గివ్ అవే ఉంటుందండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వాట్సాప్లో మంచి కామెంట్ పెట్టి నాకు సెండ్ చేస్తారో వాళ్ళకి వీక్ ఒకసారి గివ్ అవే అనేది ఉంటుందండి. ఈరోజు డ్రా తీయటం జరుగుతుంది. ఎవరి నేమ్ వస్తే వాళ్ళకి గివ్ అవే అనేది ఉంటుందండి. బ్యాంగిల్స్ అయితే ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇస్తాను. చూద్దాము ఎవరి నేమ్ వచ్చిందో. సరదా జీవితం అని ఉందండి ఐడియా వచ్చేసరికి. వీళ్ళకైతే బ్యాంగిల్స్ ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. కంగ్రాచులేషన్ అండి. మీ వాట్స్ వాట్సాప్లో మాకు మీ అడ్రస్ సెండ్ చేయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మాకు వాట్సాప్లో సెండ్ చేయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో సెండ్ చేయండి. మీకు బ్యాంగిల్స్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీక్ కూడా గివ్ అవే అనేది ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో రింగ్ అయితే ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి కంపల్సరీగా. మంచి కామెంట్ అనేది ఉండాలండి, వాళ్ళకి గిఫ్ట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇన్స్టాలో కూడా మన పేజీని ఫాలో అయ్యి ఇన్స్టాలో కూడా ఏదన్నా ఐటెం బై చేసిన వాళ్ళకి కూడా గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకొకటండి, ఏదన్నా న్యూ ఐటెం, ఓల్డ్ ఐటెం కాకుండా ఓల్డ్ ఐటెం అన్నీ కూడా నేను ఆఫరు ప్రైజ్లో పెట్టేశాను ఐటెం మొత్తము. ఇప్పుడు న్యూ ఐటెం ఎవరన్నా బై చేసిన వాళ్ళకి, థౌజండ్ బై చేసిన వాళ్ళకి బ్యాంగిల్స్ అనేది ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక్కటి గమనించాలి. ఓల్డ్ వీడియోలో వీడియోస్లో చూసిన ఐటము అన్నీ కూడా రేటు తగ్గించి పెట్టానండి ఆఫర్ ప్రైజ్లో. వాటికి మాత్రం వర్తించదు బ్యాంగిల్స్ అనేవి. ఈ ఐటెంకు మాత్రం ఇప్పుడు న్యూ ఐటెం ఏ అయితే పెట్టామో వాటికైతే వాటికి మాత్రమే వర్తిస్తుంది. థౌజండ్ బై చేసిన వాళ్ళకి బ్యాంగిల్స్ అనేవి ఉంటాయండి, గమనించాలి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇట్లా మ్యాంగోస్ అయితే వస్తాయండి. చూడండి, మ్యాంగో డిజైన్ అయితే ఉంటుంది. ప్యూర్ పంచలోహం అండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి, అన్ని సైజులు ఉన్నాయి. మీరు టేప్తో గొలుసు కనుక నాకు సైజు మెన్షన్ చేసినట్టయితే ఆ సైజే పంపించడం జరుగుతుంది. ప్యూర్ పంచలోహం అండి. ఇంకా డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్ అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి, బాగుంటాయండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటుందండి మోడల్ వచ్చేసరికి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి పట్టీల కలెక్షన్లో, ప్యూర్ పంచలోహంలో అయితే చూద్దాం. నెక్స్ట్ అండి, ఇట్లా డ్రాప్ టైప్లో ఉంటుంది, రౌండ్ షేప్లో అయితే ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. ఇవి కూడా ఏ లెంత్ కావాలంటే ఆ లెంత్లో ఆ లెంత్ సైజ్ అయితే ఉంటుందండి.
గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. డైలీ యూజ్ చేసే కొంది ఇంకా గోల్డ్ లుక్ అయితే వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా బద్ద టైప్ వస్తుందండి. సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లా మువ్వలు అయితే ఉంటాయి, గోల్డ్ మువ్వలు, ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ఇవి కూడా ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. చాలా బాగున్నాయి, ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా బ్లాక్ బీడ్ కాంబినేషన్లో ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ఇట్లా బద్ద టైప్ అయితే వస్తుంది, పట్టి టైపు. మధ్యలో ఒకసారికి బ్లాక్ బీడ్స్ ఉంటుందండి. మధ్యలో గోల్డ్ బాల్స్ కూడా ఉన్నాయి. ఇది మామూలుగా దిష్టిగా వేసుకున్నా బాగుంటుందండి. కాళ్ళకి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. దిష్టి తాడు కట్టుకుంటారు కదా, అలా కాకుండా ఇలా పట్టీలు కూడా వేర్ చేయొచ్చు, చాలా బాగుంటుందండి. త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇది ఒక మోడల్ అండి. చిన్న చిన్న డ్రాపుల్లాగా ఉన్నాయి. ఇట్లా మువ్వల టైపులు అయితే ఉంటుందండి. పైన వచ్చేసరికి ఇట్లా ప పట్టి చైన్ లాగా ఉంటుంది. ఇవి కూడా సైజులు ఉన్నాయండి. ప్యూర్ పంచలోహంలో అయితే వస్తుంది. కావాల్సిన వారు సైజు మెన్షన్ చేయండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా జాలర్ టైప్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది మోడల్ వచ్చేసరికి ఇట్లా జాలర్ టైప్ అయితే ఉంటుందండి. స్టెప్ బై స్టెప్ ఉంటుంది. చైన్ వచ్చేసరికి పట్టీ చైను, పైన వచ్చేసరికి ఇట్లా బద్ద టైప్ ఉంటుందండి. హార్ట్ హార్ట్ ప్యాటర్న్లో డిజైన్ అనేది ఉంటుంది. చూడండి, చాలా బాగుంటాయి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటుంది బాగుంటాయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, లాస్ట్ మోడల్ ఇట్లా పట్టీ టైప్ అయితే ఉంటుంది. ఇట్లా మధ్యలో వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే ఉంటాయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్ అయితే ఇంకా పెరుగుతుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లా గోల్డ్ మువ్వలు అయితే ఉంటాయండి. సైజులు కూడా అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ త్రీ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్లీజ్ అండి, వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ఉంటుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. Thank you for watching. Bye అండి.